భద్రకాళి జ్యోతిష్యం, సికింద్రాబాద్, కూకట్పల్లి, హైదరాబాద్. ఇరవై ఒక్క సంవత్సరాల అనుభవం గల ప్రముఖ జ్యోతిష్యులు రాఘవ గారిచే పరిష్కారం చూపబడును. Phone number nine six five two nine six triple eight one.
Parakala వ్యవసాయ మార్కెట్ ఎదురుగా ప్రధాన రహదారిపై యూరియా బస్తాల కోసం టోకెన్లు ఇవ్వాలంటూ రైతులు ప్రధాన రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తెల్లవారుజాము నుండి యూరియా బస్తాల టోకెన్ల కోసం ఆధార్ జిరాక్స్ కాపీలతో క్యూ లైన్లో నిలబడి ఉన్నట్టు తెలిపారు. చంటి పిల్లలు జ్వరంతో బాధపడుతున్నప్పటికీ క్యూ లైన్లోనే వారికి మందులు వేస్తూ యూరియా కోసం వేచి చూస్తున్నట్టు వాపోయారు. అయితే టోకెన్స్ అయిపోయాయని సంబంధిత అధికారులు చెప్పడంతో ఒక్కసారిగా రైతులంతా రోడ్డెక్కినట్టు తెలిపారు. కాగా పోలీసులు రంగప్రవేశం చేసి రైతులకు నచ్చచెప్పి ధర్నా విరమింపజేశారు. ఈ మేరకు ఏవో శ్రీనివాస్ మాట్లాడుతూ రైతులకు యూరియా స్టాక్ వచ్చినంత వరకు ఇస్తూనే ఉన్నామని, స్టాక్ ఇంకా రానుందని, రైతులు ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, అందరికీ యూరియా అందుతుందని చెప్పడంతో రైతులు ధర్నా విరమించారు.
ధర్మారం మాది, మండలం పరకాల, నడుకుడ. పిల్ల మా పిండి బస్తాల కన్నా వస్తే ఒక ఇంతమంది ఉన్నారు. అసలుకే ఇక ఇయ్యనని వెళ్ళగొడతా అంటే రోడ్డు మీద ధర్నా చేస్తే మళ్ళీ వచ్చి చిట్టీలు టోకెన్లు ఇద్దామని అంటే మళ్ళీ వచ్చి లైన్కు నిలబడ్డాం. ఇప్పుడు టోకెన్లు ఇస్తారు. పాపకున్న బాబుకు జ్వరం వస్తే సిరప్ ఇక మరి అవి టానికులు సర్ది గిన్నెలు అన్ని పట్టుకొని వచ్చి పాప ఇట్లనే ఉంది సార్. సంచి తీసిండు అప్పుడు సార్.
తప్పింది, కీళ్ళు తప్పింది. మా పరిస్థితి ఏంది? ఆరు గంటలకు అన్నం లేదు, మంచిలు తాగలేదు. మాకు ఈ అద్మానం ఏంది? ఈ కాంగ్రెస్ రాజ్యం వచ్చినా కానీ ప్రాబ్లం ఏంది? కాంగ్రెస్ వచ్చినా కానించి ఈడికి ఐదు ఇత్తులం పెట్టినా కానీ మాకు ఇదే గండం అవుతుంది, ఇదే కోసం అవుతుంది.
గత గవర్నమెంట్ ఉన్నప్పుడు బస్తాలు పైసలు ఇస్తే తెచ్చేసేది, ఆటో డ్రైవర్కి ఇస్తే.
అప్పుడు ఎట్లున్నాయి? అప్పుడు ఎవరో ఆటోనికో ట్రాలీవానికో డ్రైవర్కి ఎవరికి ఇస్తే బస్తాలు ఎవరి వాళ్ళకి వచ్చినాయి. ఇప్పుడు బావి కాడితో తేవాలన్నా కానీ తెచ్చేసి అసలు అది ఉండే. ఇప్పుడు ఏమంటే కాంగ్రెస్ రాజ్యం వచ్చింది. మా పరిస్థితి ప్రజలది, జనాలది. ఆడోళ్ళు ఆడోళ్ళు మొగళ్ళు పిల్లల చంటి పిల్లలు పట్టుకొని వాళ్ళు అనమాసం ఎత్తుతారు, కూడుకుము లేక అంగోలు ఇస్తాండ్రు. మా పరిస్థితి ఇట్లున్నది. మీకు ఏంది మా పరిస్థితి ఏంది?
కేంద్ర గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కుమ్మక్కై ప్రజలను ఆగం చేస్తాను, రైతులను రైతులను గోసపుచ్చుకుంటాను వాళ్ళు.
మాకు ఏం కావాలి? మాకు అంత ఆగమాగం మమ్మల్ని మా పరిస్థితి అంతా ఆగమాగం అవుతుంది.
వచ్చిందని ఎవడు ముడతాడు, బత్తాలు దొరకలేదని అలా పెడతాం.
ఈ కేంద్ర గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కలిసి కావాలని రైతులను ఇబ్బంది చేస్తానులా. మరి ఏంది, ఒక్కొక్కరు లైన్లో నిలబడి ముఖాల్లో కొట్టుకపోయి అడ్డం పడ్డారు, కీళ్ళు తప్పింది. ఆయనకు చూసిండ్రు. ఇప్పుడు పరిస్థితి అట్లా అవుతుంది. మరి ఎందుకు ఇట్లా చేస్తాను? మరి వచ్చిన బస్తాలు కూడా పూర్తిగా ఇస్తలేరు. అవి మళ్ళా సగం ఇచ్చి సగం ఉంచుకొని వాళ్ళు వాళ్ళు రాజకీయ నాయకులు ఎవరెవరికి అవి ఇచ్చుకుంటానులో ఎవరెవరు ఏం చేస్తానులో తెలుస్తలేదు. ఆ ప్రజలు ఇంత ఆగమైతాన్లు. పొద్దుటి నుంచి ఆరు గంటలకు వచ్చి లైన్లో నిలబడి ఇప్పుడు బస్తాలు వచ్చినాయి అంటాను. అంతా రెండు మూడు వందల మందికి బస్తాలు ఇయ్యలేదు. అవి వచ్చినాయి ఎన్ని బస్తాలు చక్కగా అవి ఇస్తలేరు. అవి ఆపుకొని కూడా వాళ్ళు వాళ్ళు ఎవరెవరికి ఇస్తానులో ఏమేం చేస్తానులో తెలుస్తలేదు. అట్లున్నది పరిస్థితి.
అడిగితే ఏమంటారు, వచ్చినాయి గివి ఒడిసినాయి అని అంటాను. ఫస్ట్ వచ్చి అడిగితే ఏమన్నారంటే మధ్యలో ఏ ఇంక ఇవాళ వచ్చిన మంది తక్కువనే ఉన్నారు, వాళ్ళకు బరాబర్ సరిపోతాయి బస్తాలు, ఏం కాదు, మీరు ఏం ఇబ్బంది పడకుండా ఇచ్చుడే అని చెప్పిండ్రు. లైన్లు అట్లనే ఉండండి, మళ్ళా మీరేం ఒత్తుకోకుండా ఇబ్బంది పడకుండా అందరికి వస్తాయి ఇవాళ వచ్చినాయి బస్తాలు అని చెప్పిండ్రు. కథం అంతా కొడితే వంద రెండు వందల మందికి ఇయ్యలేదు, బస్తాలు ఒడిసినాయి అని అంటారు.
మరి ఎట్లా వీళ్ళైనా ప్రైవేట్లో?
నేను పరకాల మండల వ్యవసాయ అధికారి మరియు ఇన్ఛార్జ్ ఏడీ పరకాల. ఈరోజు మనకు నాలుగు వందల నలభై నాలుగు బస్తాలు మనకు పిఎస్సిఎస్ మాదారం రావడం జరిగింది. పిఎస్సిఎస్ మాదారంలో కానీ మనకు మొత్తం నడికుడ మండలంలోని అన్ని విలేజ్లు మరియు నాలుగు విలేజ్లు పరకాల మండలం సంబంధించిన విలేజ్లు ఇవ్వడం జరిగింది. సో నాలుగు వందల నలభై నాలుగు బస్తాలు రెండు చొప్పున మనం ప్రతి రైతుకు ఇవ్వడం జరిగింది. కొంతమందికి రాని వాళ్ళకు ఈరోజు మరి వాళ్ళకు నిరాశ చెందకుండా మరి మనకు వచ్చే అగ్రోస్ నడికుడ కూడా మళ్ళీ నార్లాపూర్లో కూడా రావడం జరుగుతుంది. అక్కడ కూడా ఈరోజు టోకెన్ దానికి సంబంధించిన టోకెన్స్ ఎవరెవరు నిరాశ చెందకుండా వారికి టోకెన్స్ ఇవ్వడం జరుగుతుంది. ఒక వాళ్ళ అగ్రోస్ నడి కూడా రేపు మార్నింగ్ మనకు క్రిప్టో యూరియా రావడం జరుగుతుంది. మరి ప్రైవేట్ పరంగా కూడా ఒక నాలుగు సెంటర్లలో పరకాల పట్టణంలో మూడు మరియు ఐదు రెండు సెంటర్లలో మన నడి కూడా కంటార్ముఖూరులో మనకు రేపు క్రిప్టో యూరియా రావడం జరుగుతుంది. రైతులు సంబంధించిన దానికి అనుగుణంగా ఉన్న విలేజ్లో సంబంధించిన రైతులు ఆ యొక్క సెంటర్లకు కానీ వెళ్తే మా ఏఈఓల ద్వారా కానీ సంప్రదించినట్టయితే మనం అక్కడ మనం రైతులకు అందు అందుబాటులో ఉంచిన యూరియా బస్తాలు అందజేయడం జరుగుతుంది.